Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఆవకాయ పచ్చడి కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే అసలు విడిచిపెట్టరు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాలీఫ్లవర్లో మనకి protein, fats, fibre, carbohydrates, calcium, magnesium, potassium, vitamin C, K, B six, folate, thiamine, niacin, iron, riboflavin ఇలా చాలా చాలా లభిస్తాయండి. క్యాలీఫ్లవర్ వల్ల మనకి చాలా చాలా యూజెస్ ఉన్నాయండి. హై ఫైబర్ ఉండడం వల్ల ఈజీగా డైజెషన్ అవ్వటానికి, వెయిట్ లాస్కి, క్యాన్సర్ రిస్క్ చక్కగా తగ్గిస్తుంది, మెమరీ పవర్ని పెంచుతుంది. ఇలా చాలా చాలా యూజెస్ ఉన్నాయండి. ఏది అధికంగా తినకూడదు. అన్ని వెజిటబుల్స్ వీక్లో టూ టైమ్స్ తీసుకుంటూ సమతుల ఆహారం తీసుకుంటూ ఉంటే హెల్త్ అనేది చాలా చక్కగా ఉంటుందండి. క్యాలీఫ్లవర్స్లో మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. Orange colour, purple colour, green colour, white colour ఇలా. నేనైతే వైట్ కలర్ క్యాలీఫ్లవర్ తీసుకుంటున్నాను. ఒక్క ఫ్లవర్ తీసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్. క్యాలీఫ్లవర్ని కాడలతో పాటు ఈ విధంగా సపరేట్ చేద్దాం. కాడలు పడేయాల్సిన అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటాయి. మిక్సీ జార్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి పౌడర్ చేసి ప్రక్కన పెడదాం. నెక్స్ట్ లెమన్ జ్యూస్ కోసం ఒక ఏడు నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. వాటిని స్క్వీజ్ చేసుకొని హాఫ్ గ్లాస్ లెమన్ జ్యూస్ ప్రక్కన పెడదాం. హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్ని ఈ విధంగా గ్లాస్తో కొలిస్తే కనుక త్రీ గ్లాసెస్ అయినాయండి. ఈ త్రీ గ్లాసెస్ క్యాలీఫ్లవర్ ముక్కలకి ఒక గ్లాసు అన్ని ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి. కారము, పసుపు, ఆవపిండి, మెంతిపిండి, అలాగే సాల్ట్ ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. అలా కాకుండా గ్రామ్స్లో అయితే కనుక one twenty five grams salt, one twenty five grams కారం తీసుకుంటే సరిపోతుంది. One twenty five M L lemon juice కూడా తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ తీసుకొని స్టవ్ మీద పెడదాం. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ ముక్కల్ని ఒక కొలాండర్లో వేసి ఈ విధంగా హాట్ వాటర్ ఈ ముక్కల మీద ఈ విధంగా పోసి వాష్ చేద్దాము. ఎందుకంటే పెస్టిసైడ్స్ డైరెక్ట్గా దీని మీద కొడతారు కాబట్టి ఈ విధంగా వాష్ చేసుకొని డ్రైన్ చేసి ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడుచుకోవాలండి. ఫస్ట్ తుడిచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరబెట్టాలి. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉంటే కనుక పికిల్ అనేది పాడైపోతుంది కాబట్టి వీటిని చక్కగా ఎండబెట్టుకోవాలి. కాలీఫ్లవర్ పికిల్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయిపోయినాయండి.
రెండు వెల్లుల్లిపాయల్ని పీల్ ఆఫ్ చేసి తీసుకుందామండి ఈ విధంగా. హాఫ్ గ్లాస్ కారం, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవపిండి మెంతిపిండి, వన్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ హాఫ్ గ్లాస్. ఇవన్నీ కలిపి ఒక గ్లాస్ అయినాయండి. ప్లేస్లో మీరు కల్లుప్పైనా తీసుకోవచ్చండి మెత్తగా చేసుకొని. అలాగే లెమన్ జ్యూస్ హాఫ్ గ్లాస్ లేదా వన్ బౌల్, అలాగే క్రష్ చేసిన వెల్లుల్లి ఆయిల్ టూ హండ్రెడ్ ఎంఎల్, ఆరబెట్టినటువంటి క్యాలీఫ్లవర్ ముక్కలు వేసి ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసుకుందామండి. ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. మరి ఓవర్గా ఫ్రై చేస్తే ముక్క మెత్తగా అయిపోతుందండి. సో లైట్గా ఫ్రై చేసుకుందాం ఈ విధంగా. స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు పచ్చడిని కలుపుకుందామండి. ఇందాక వన్ గ్లాస్లో తీసుకున్న పచ్చళ్ళ కారం, సాల్ట్, పసుపు, ఆవపిండి, మెంతిపిండి, క్రష్ చేసిన వెల్లుల్లి వేసి బాగా మిక్స్ చేద్దామండి ఈ విధంగా. వెల్లుల్లి హెల్త్కి చాలా మంచిది కదండి. వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే వెల్లుల్లి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి కలుపుకుందాం ఈ విధంగా. ఫైనల్గా హాఫ్ గ్లాస్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకుని మిక్స్ చేద్దామండి. హాఫ్ గ్లాస్ లెమన్ జ్యూస్కి పులుపు చక్కగా సరిపోతుందండి. అంతేనండి, పికిల్ ప్రిపేర్ అయిపోయింది. పోపు వద్దు అనుకుంటే మిగతా ఆయిల్ దీనిలో పోసేసి ఈ విధంగా తినేయొచ్చు. లేదా పోపు కావాలి అంటే దినుసులు వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక టూ హండ్రెడ్ ఎంఎల్లో రిమైనింగ్ ఆయిల్ ఉంది కదా, అది వేసేసి పచ్చిశనగపప్పు వేసి వేయించుకుందాం. ఆవాలు అలాగే జీలకర్ర వేసి వేయించుకుందాం. వెల్లుల్లి కూడా వేసి వేయించుకుందాం. ఫైనల్గా కరివేపాకు కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆపేసి ఈ పోపు దినుసుల్ని ఈ పికుల్లో ఈ విధంగా వేసి కలుపుకుందామండి. అంతేనండి, పికిల్ రెడీ అయిపోయింది. ఎంతో అద్భుతమైన టేస్ట్తో క్యాలీఫ్లవర్ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. ముక్క అనేది మెత్తబడకుండా కూడా ఉంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్సలెంట్ టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.
Like this video, please like, share and subscribe. Please press the bell icon.